జై శ్రీరామ్. అతి త్వరలో తెలంగాణ సామ్నా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని దినపత్రికల్లో, తెలుగు పత్రికల్లో వస్తున్న అప్డేట్స్ను, అంటే ప్రతిరోజుగా వారికి వస్తున్న వార్తల్ని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే స్థానికంగా అంటే జిల్లాల వారీగా కూడా, లేకపోతే ఉమ్మడి జిల్లాల వారీగా కూడా అక్కడ జరుగుతున్న విషయాలకు సంబంధించి, వార్తా విశేషాలకు సంబంధించి కూడా సమీక్షలు చేయడానికి లేదా వార్తలు ప్రజలకు సులువుగా అందించడానికి ప్రయత్నం చేస్తుంది. అతి త్వరలో ఆ కార్యక్రమాన్ని మేము చేపట్టబోతున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఒక విషయాన్ని మనం చర్చించుకోవాలి. ఒక సినిమాలో ఒక శ్రీలక్ష్మి అని ఒక పాత్ర ఉంటుంది. ఆ పాత్ర ఏం చేస్తుందంటే, ఒక 30 సంవత్సరాల వరకు పాప ఆమెకు పెళ్లి కాదు. కానీ తర్వాత మాటలు రావు, పెళ్ళి అవుద్ది. తర్వాత ఏమవుతుందంటే ఆమెకు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మాటలు వస్తాయి. మాటలు వచ్చిన తర్వాత ఇక ఆమె ఏం చేస్తుందంటే భర్తను పట్టుకొని, చిన్ని కన్నా నాకు చాక్లెట్ తినబుద్ధి అవుతుంది, నాకు వాడంటే ఇష్టం, ఇదంటే ఇష్టం, అదంటే ఇష్టం అని చెప్పని చిన్ననాటి ముచ్చట్లన్నీ భర్తతో మాట్లాడుతుంటారు అనమాట. అరే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, చిన్నప్పుడు నేను అట్లా అనుకున్నా, కానీ ఎప్పుడు అప్పుడు అనుకోలేకపోయినా ఇప్పుడు అంటున్నా, కాబట్టి నువ్వేమనుకోకు అని చెప్పి చెప్తా అన్నట్టు. అంటే ఇది హాస్యంగా చిత్రీకరించిన ఒక పాత్ర ఇది. అది సినిమా పేరు గుర్తు రావట్లేదు, కానీ ఒక సినిమాలో జరుగుతుంది. ఇది హాస్యాస్పదమే కావచ్చు, హాస్యానికి సంబంధించిందే కావచ్చు, కానీ సీరియస్ విషయంలో కూడా rahulgandhi గారు అలాంటి మాటలే మాట్లాడుతున్నారని చెప్పని నొక్కి వక్కాణించవచ్చు. విషయం ఏంటంటే, ఈరోజు rahulgandhi గారు మాట్లాడుతున్నారు, కులగణన మేం చేయాలనుకున్నాము గారికి చేయలేకపోయినామని. చెయ్యాలనుకుని చేయలేకపోవడం ఏంది? చేసేనుండ్రి, అప్పుడే చేసేస్తే అయిపోయేది కదా. మీ అధికారం ఉన్నప్పుడు, మీ వ్యవస్థ ఉన్నప్పుడు, మీ పాలన ఉన్నప్పుడు, మీ చేతిలో కర్ర పెత్తనం ఉన్నప్పుడు అప్పుడే చేసేస్తే ఈ రపరప ఉండేది కాదు కదా. అంటే నేను బీసీ బిడ్డనైనా నేను ప్రశ్నిస్తా, అంటే ఎవరైనా ప్రశ్నిస్తారు, అందులో తప్పేముంది, దానికి బీసీ ఓసీ అని సంబంధం లేదు, ప్రశ్నించడమే. సరే విషయము అప్పుడు చేయలేదు, కానీ ఇప్పుడు చేస్తారట. ఇప్పుడు ఎలా చేస్తారు? అధికారం లేదు కదా. అధికారం లేనప్పుడు ఎట్లా చేస్తారు? అంటే అది కూడా అందుకు మంచిదే అయిందట. అప్పుడు చేస్తే ఇంకా ఇంత బాగా వచ్చేది కాదు, ఇప్పుడు బాగా వస్తున్నది బీసీ కులగణన అని చెప్పని మళ్ళీ దానికి ఒక అటాచ్మెంట్ చేసి, అంటే ఒక అమెండ్మెంట్ చేసి దాన్ని చెప్పేస్తున్నారు. నిజానికి ఇది రాజకీయ దురుద్దేశంతో కూడుకున్న విషయమే, ఇది ఆలోచించుకోవాలి. విషయం ఎక్కడ అంటే, ఇప్పుడు వీళ్ళు గొడవ చేస్తారు, అయితే ఎంత కాకపోతే ఎంత, మనకేమున్నది. మా ఊళ్ళో ఒక నాకు పరిచయం ఉన్న ఒక నాయకుడు ఉన్నాడు అన్నట్టు, జబ్బకు సంచి చేసుకుంటాడు, ఏం లేదు. అప్పుడు పోస్ట్ కార్డ్స్ ఉండే, ఏదైనా అవసరం ఉందనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా కరీంనగర్ నుంచి సిద్దిపేటకు రైల్వే లైన్ కావాలా, అతను చేసేది ఏముండదు. కరీంనగర్ టు సిద్దిపేట రైల్వే లైన్ కావాలి అని పోస్ట్ కార్డు తీసుకొస్తాడు, రాస్తాడు. రైల్వే మినిస్టర్కి ఒకటి, పిఎంకి ఒకటి, స్టేట్ మినిస్టర్కి ఒకటి, లేదా స్టేట్ ఎమ్మెల్యేకి ఒకటి, సీఎం ఒకటి ఉత్తరాలు పోస్ట్ చేస్తాడు. అంటే ఉదాహరణ చెప్తున్నాను నేను. లేదా హైదరాబాద్ నుంచి ఒక 10 లైన్ రోడ్ కావాలి, లేదా 20 లైన్ రోడ్ కావాలనుకోండి, ఇతను ఏమైంది, పోస్ట్ కార్డు తీయాలా, రాయాలా, వేయాలా, దానికి సంబంధించిన రిజిస్టర్డ్ పోస్టులు ఉంటే దగ్గర పెట్టుకోవాలా, లేకపోతే ఇచ్చి ఫోటో కొట్టుకొని ఆఫీసర్లకు ఇచ్చి ఫోటో కొట్టుకొని దగ్గర పెట్టుకోవాలా. అప్పుడు ఏమవుతుందంటే, చూడు నేను ఎంత కష్టపడుతున్నాను, కష్టపడేది ఏమున్నది రా భయ్, గిదే కదా నువ్వు కష్టపడ్డది. అప్పుడు అది చేసేది ఏం లేదు, పోయేది ఏం లేదు, కానీ పని మాత్రం చేస్తున్నట్టుగా నటించడం. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేయని పని ఇప్పుడు చేస్తానే ముందుకు రావడం లోపల ఉద్దేశం ఏంది? ఇప్పుడు ఇంకా బాగా వస్తుందట. ఎందుకు బాగా వస్తుందంటే విపక్షాలు ఉన్నారు కదా, విపక్షాలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బాగానే వస్తుంది. ఇప్పుడు చేయకపోతే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయొచ్చు. తద్వారా బీసీల ఓట్లను అరే వీళ్ళు మన కోసం ఇంత కష్టపడుతున్నారని చెప్పని ఒక వాతావరణాన్ని తీసుకురావచ్చు, రాజకీయ వాతావరణాన్ని, సపోర్టింగ్ వాతావరణాన్ని తీసుకొచ్చుకోవచ్చు అనేది rahulgandhi లేదా కాంగ్రెస్ లేదా ఎన్డీఏ కూటమి యొక్క ప్లాన్ అయి ఉంటుంది అని చాలామంది చెబుతున్నమాట. ఇది రాజకీయంగా వీళ్ళు అంటే బీసీ రిజర్వేషన్ అవసరమా అవసరం లేదా, జనాభా పెరిగితేనే బీసీ రిజర్వేషన్, జనాభాను తగ్గించుకునే ప్రయత్నం చేయడమా, జనాభాను విపరీతంగా పెంచుకునే ప్రయత్నం చేయడమా, ఎవరికి వారు పందులు లెక్క కుక్క లెక్క ఇంటికి 5గురు 10 మందిని కానీ నాకు మీరు రిజర్వేషన్ కావాలనడం కరెక్టా, లేకపోతే సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం జాతీయ అవసరాలకు దేశ అవసరాల కోసము మానవ ఉత్పత్తి జరగడం కరెక్టా చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా కూడా, అది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా, అది bjp అని కాదు, కాంగ్రెస్ అని కాదు, సిపిఐ సిపిఎం, అది నిన్న మొన్న పుట్టిన పార్టీ అయినా పర్లేదు, ఇష్టం వచ్చినట్టుగా జనాభాను పెంచుకుంటూ పోయి నాకు రిజర్వేషన్ కావాలనడం కరెక్టా, లేకపోతే దేశ అవసరానికి అనుకూలంగా, అంటే దేశానికి అరే ఇప్పుడు ఒక తరం పోతుంది, 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఒక తరం పోయింది, వాళ్ళు శ్రమ చేసే శక్తి లేదు, 50 ఏళ్ళు 60 ఏళ్ళకి వచ్చేసారు, ఇప్పుడు 50 ఏళ్ళు 40 ఏళ్ళు రావాలి, 40 ఏళ్ళు 30 ఏళ్ళకి రావాలి, ఈడు 30 ఏళ్ళకే పెళ్లి చేసుకొని 50, ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, 30 ఏళ్ళు పెళ్లి అంటే గుర్తుకొచ్చింది. 30 సంవత్సరాలకు ఒక వ్యక్తి పెళ్లి చేసుకుంటే 50 సంవత్సరాలకు 58 సంవత్సరాలకు 60 సంవత్సరాలకు రిటైర్ అయితే అతను పిల్లలు పుట్టడానికి ఇంకో 2 సంవత్సరాలు టైం పడితే, ఈ రిటైర్ అయ్యే సంవత్సరం లోపల పిల్లవాడు అంటే వాని కొడుకు లేదా బిడ్డ వాళ్ళు సెటిల్ కావడానికి ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సింది. అది మొదటి కొడుకు, ఇంకా రెండో కొడుకు మధ్యలో 3 సంవత్సరాలు గ్యాప్ వస్తే వీడు రిటైర్ అయ్యి వీడు పంకు పంకు ముసలోడు అయిన తర్వాత వీడి కొడుకు చేతికొస్తాడు, లేదా వాని కూతురు ఎవరో చేతికొస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఒక మనిషి పుట్టాడు అంటే, లేకపోతే ఇంకేదైనా జరుగుతుంది అంటే ఆ ఉత్పత్తి అదొక ఉత్పత్తే, దేశీయ అవసరాలకు అవసరపడే ఉత్పత్తే. ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక ఇంజనీరు, ఒక సైంటిస్టు, ఒక పోలీసు, ఇదంతా కూడా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ఉత్పత్తి కారకమే. అట్లా చూడాలి కానీ, ఏ మీరు బగ్గ కంటుర్రా భయ్, కన్నారు కాబట్టి మీకు రిజర్వేషన్ ఇస్తాం, ఇది ఎక్కడ వ్యవస్థ? ఇది ఎవరైనా తప్పే. ఇది కేవలం రాజకీయ స్టంటే. దయచేసి ఇది కాంగ్రెస్ అయినా bjp అయినా ఎవరైనా కూడా ఈ రకంగా ఆలోచించాలని చెప్పి మేధావర్గం చెబుతోంది. ఇప్పుడు కాంగ్రెస్ లోపల rahulgandhi చెప్పిన మాటలు కరెక్ట్ అవునా కాదనేది జనానికి వదిలిపెట్టేద్దాం. జై శ్రీరామ్.